Hi friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే కళ్యాణిలో ఫేమస్ అయిన ఐటీఐ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. దుర్గామాతకు చాలా అంటే చాలా పూజ చేస్తారు అక్కడ, చాలా బాగుండిద్ది. మీరు కూడా అయితే ఒకసారి అయితే వీడియో చూసేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నైట్ అయితే వెళ్తున్నాం, నైట్ వ్యూ అయితే చాలా బాగుండిద్ది. మళ్ళీ పోవాలా?
পরিবেশে দীর্ঘস্থায়ী ক্ষতিকর প্রভাব সৃষ্টি করে। প্লাস্টিক বর্জ্যের জন্য পরিবেশে দীর্ঘস্থায়ী ক্ষতিকর প্রভাব সৃষ্টি করে। প্লাস্টিক বর্জ্যের জন্য।
ఫైనల్గా అయితే అక్కడికి చేరుకున్నాం. చూడండి బయట నుంచి వ్యూ ఎలా ఉందో. ఐటీఐ కళ్యాణి ఇది. మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది మేము ఉండే ఏరియా నుంచి అక్కడికి. కానీ జనాలు చూడండి ఎంత మందో. టికెట్స్ గికెట్స్ ఏమీ లేవు. ఒక నడుచుకుంటూ పోయి దేవుని అయితే ఒక్క 1 మినిట్ కూడా చూపారు, మినిమం 30 సెకండ్స్ అంతే. చూడండి అందరూ సెల్లులు బట్టి వీడియోలు తీస్తూ ఉండ్రు. ఇంకా మనం కూడా ఏం తక్కువ కాదు కదా, మనం కూడా వీడియోలు అయితే తీసుకొని ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాం. కానీ ఒక్కటే బాధ, ఇక్కడ చూసిన జనాలు తోసులు దొబ్బుతుండ్రు, ఇంకా ఫుల్ జనాలు. కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది, అసలు చూడాలి నిజంగా. ఈ దసరాకే స్పెషల్గా ఇలా అనేది డెకరేషన్ అయితే చేస్తారు, అది కూడా అంతా కట్టెలతోటే లైటింగ్ పెట్టిండ్రు. మా పిల్లలని అయితే షర్రొక్కలను అయితే ఎత్తుకున్నాం. అమ్మలు కూడా భయపడింది ఆ జనాల్ని చూసి. మమ్మల్ని కూడా క్యూ లైన్లోకి అయితే వదిలేసిండ్రు. ఇంకా గబగబా అయితే వెళ్ళిపోతూ ఉన్నాం. చూడండి జనాలు పెరుగుతూనే ఉండ్రు కానీ తగ్గట్లేదు. కానీ అది చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ జనాలలో కూడా మెమరీ ఉండిపోతుంది కదా, ఎంత దొబ్బుకొని పోయి చూసినాం. లోపల అయితే అంత బాగుందంటే ఇంకా చెప్పలేము, కన్నుల పండగగా ఉంది అమ్మవారు అయితే కాళికామాత. ఇవన్నీ అయితే బియ్యం పప్పులతో అయితే డెకరేషన్ చేసిండ్రు, బుద్ధుడు, వినాయకమయ్య అన్నీ. ఇంకా అమ్మవారు అయితే సిల్వర్ అండ్ గోల్డ్ తోటి అయితే ప్యూర్గా ఉండేది. మీరు కూడా అయితే ఒకసారి చూసేయండి. లైఫ్లో నిజంగా ఇలాంటివి అయితే చూడాలి. డెకరేషన్ అయితే చాలా బాగుంది, నిజంగా కాళికామాతను చూసినట్టే ఉంది నాకైతే. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. నాకు అదృష్టం ఉంది ఈరోజు అయితే చూడనీకి అమ్మవారిని.
ఫైనల్గా అయితే అమ్మవారిని దర్శించుకొని అయితే బయటకు వచ్చేసినాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే పిల్లలు అయితే ఏం ఊరుకుండరు కదా, ఆడంతా ఒక 30 సెకండ్స్ మాత్రమే అయితే మేము దేవుణ్ణి చూసింది. మంచిగా అయితే దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చినాక పిల్లలు బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఫుడ్ కూడా మస్తు తింటుండ్రు. ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ తింటుండ్రు. మా సైడ్ ఏంటంటే నవరాత్రులలో ముక్కుంటే అయితే తినము, కొన్ని తినేటోళ్ళు అయితే తింటారు, నేనైతే తినలేదు. ఇంకా అవన్నీ ఉన్నవి, వాటల్లో అయితే ఎక్కుదామని అయితే చూస్తూ ఉన్నాం. కానీ చిన్నపిల్లలు కదా భయపడతారని అయితే ఎక్కలేదు. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలకైతే కార్ అయితే ఎక్కించినాము.
నువ్వు ఐస్ క్రీమ్ ఫ్రీ అనుకున్నావు, డబ్బులు ఇవ్వాల్సిందే గబ్బు.
డబ్బులు నాకే
ఆశపడి తింటారు మీరు. అమ్మో కూర్చో, అది బాటిల్ టీ తర్వాత వచ్చినప్పుడు
భయపడలేదు, అప్పుడు భయపడినాడు.
అక్కడి నుంచి అయితే కాస్త దూరం వచ్చినాము. అంటే పిల్లలన్నీ ఆడిపించినాకైతే మళ్ళీ నడుచుకుంటూ ఒక అర కిలోమీటర్ వరకు అయితే నడుచుకుంటూ మళ్ళీ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా ఒక అమ్మవారిని అయితే బాగా అన్నీ కాళికామాత అవతారాలే. అలా చూడండి డెకరేషన్ అయితే చేసిండ్రు. లోపల అమ్మవారు కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఫుడ్ స్టాల్స్, ఐస్ క్రీమ్స్, అన్ని పిల్లల గేమ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఇలా ఉండిద్ది లోపల. కానీ కాసేపటికి మళ్ళీ అయితే తీసేసిన, అంటే 9:30 నుంచి ఇంకా షాపింగ్ చేసుకోనికైతే మంచిగా ఉన్నాయి. ఇంట్లో ఐటమ్స్ కానీ ఫ్లవర్ బొకేస్, డ్రెస్సెస్ ఆల్మోస్ట్ అన్నీ అయితే ఇక్కడ చిక్కుతాయి. నేనైతే ఇంకా అలా చూస్తూ ఉన్నా. ప్రైజెస్ కూడా డబల్ చెప్తుండ్రు, 80, 60, 70, 20 రూపీస్ కూడా 40 రూపీస్ అయితే చెప్తుండ్రు. మళ్ళీ మా కన్నయ్య అయితే ఆడెక్కింది సరిపోలే, మళ్ళీ వాడు సపరేట్గా మళ్ళీ వచ్చి ఈడైతే ఎంజాయ్ చేస్తూ ఉండు. మళ్ళీ ఎక్కుతామమ్మ అంటే వాడిని అయితే ఎక్కిచ్చేసినాం. ఇంకా మా అమ్ములు అయితే అది ఎక్కి జారుతా ఉంది. ఇలా వాళ్ళ ఎంజాయ్ కోసమే కదా, అందులో చాలా రోజుల తర్వాత వచ్చినాం కాబట్టి వాళ్ళకి ఫుల్ ఎంజాయ్ అయిపోయింది. ఇంకా మేము అలా కూర్చొని అయితే జిలేబీ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. జిలేబీ అయితే చాలా బాగుంది అక్కడ. అందుకని అయితే నేను ఖాళీగా ఉండి ఏం చేయాలని అయితే అంటే మా బావుండి జిలేబీ అయితే తీసుకొచ్చేసిండు. టేస్ట్ వైజ్ అయితే అదొకటి నాకు బాగా నచ్చింది జిలేబీ. అక్కడ ఏం తినలేదు అక్కడైతే. ఎక్కడ చూసినా నాన్ వెజ్ నాన్ వెజే చేస్తూ ఉంటారు. అందుకని అయితే మంచిగా ఈ స్వీట్ అయితే తినేసి అయితే కాసేపు ఉండి అయితే మళ్ళీ అయితే బయలుదేరినాము. వాళ్ళు తనివి తీరా ఆడుకుంటూనే ఉండ్రు పిల్లోళ్ళు అయితే మంచిగా.
ఏంటంటే నడుచు.
నైట్ 10 దాకా అయితే ఉండేసి 10 నుంచి అయితే బయలుదేరినాం. ఇంట్లో అయితే నేను ఇంకా ఫుడ్ చేసినా కానీ వీళ్ళు నాకు అవి వద్దు, పప్పు అన్నము, నాకు నూడిల్స్ కావాలంటే చాలా రోజులు అయింది కదా తినకానైతే ఇక్కడ నూడిల్స్ అయితే చేపించుకొని అయితే ఇంటికైతే పార్సల్ కట్టించుకున్నాం. ఇంట్లో అయితే కుదార్థంగా తింటాం కదా, ఆడైతే పిల్లలు అస్సలు తినేరు. నూడిల్స్ అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా అంత 40 రూపీసే. ఇదైతే రీజనబుల్ అనిపించింది. క్వాంటిటీ కూడా ఇద్దరికి సరిపోతుంది ఒక ప్లేట్ తీసుకుంటే. అలా అయితే నూడిల్స్ అయితే తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసినాం.
అయితే ఇంటికి వచ్చేసినాం. అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగింది. కానీ ఆ జనాలు చూసి భయం వేసింది. ఫుల్ యాడిపోయినా జనాలు. అదేందో నేను పోయిన రోజే వస్తారు యాడికైనా. భూమి కూడా ఎక్కిండ్రు. మా పిల్లలు అయితే మస్తు ఎక్కిండ్రు. కారు కానీ అది జారేది ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు వాళ్ళైతే. నేను కూడా మంచిగా అయితే చూసిన. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.